ప్రైజుల దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృప మీకు అందరికీ తోడైన గాక. దేవుడి విశ్వసించి ఆయన మార్గములను క్రీస్తు ప్రేమ సహవాసముతో నడుస్తున్నారని, ఆయన ఎరిగినట్లుంటున్నారని, ఆయన నామములో మీరు ప్రతి ఒక్కరు కూడా మరి బలపరుస్తున్నారని, దీవించబడుతున్నారని ఆయన దినములో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ బిడ్డల కొరకు, అలాగే మీ ప్రయాణముల కొరకు, మీ జాబుల కొరకు అందరూ క్షేమంగా ఉండాలని మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి ప్రియమిడ్లరా, మీరందరూ మా యూట్యూబ్ చూసేవారందరూ కూడా పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. ఏ దేశములున్నా, ఏ ప్రాంతములున్నా ప్రతి ఒక్కరూ కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సర్ప్రైజ్ చేసి అనేక బిడ్డల కొరకు కూడా మరి రక్షించబడాలి. అందరూ కూడా మరి క్రీస్తు ప్రేమ మరి తెలుసుకోవాలి. ప్రేమ సత్యమైనది. ప్రేమ ఎరిగినట్లు ఆయన అనేక బిడ్డలు రక్షించమని మరి ప్రార్థించాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రియమిడ్లరా, అందరి కోసం క్షేమంగా కనికరంగా ఉండాలని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మా సహోదరి సహోదరుల ప్రభా, ఎవరి ప్రభ ఏకీభవించి నాయన చూస్తున్నారు ప్రభా, వాళ్ళందరి కుటుంబాల కోసం, బిడ్డల కోసం, భర్తల కోసం, భార్యల కోసం, తల్లిదండ్రుల కోసం, తోబుట్టుల కోసం వాళ్ళందరూ రక్షించండి. కాపుదల, భద్రత, రాకభాగంతో ప్రేమించు. కుటుంబాల ఆరోగ్య విషయాలు, బిడ్డల చదువు, జ్ఞానం విషయాలు ప్రభా, మంచి భవిష్యత్తు, మంచి పాస్ అయినట్లుగా నీ కృప తోడున్నట్లుగా సహాయం తెచ్చండి. నీ ఆశీస్సులు దీవుని ఇప్పుడు ఉండాలి ప్రభా. నాయన అయ్యా మంచి మాట మంచి మార్గంలో మంచి మాటలు నేర్పించేట్లుగా వాళ్ళ కుటుంబంలో శాంతిని, సమాధానం, ఐక్యత ఇచ్చేట్లుగా దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరున వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ అందరికి వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చే మాట్లాడిపోయే అంశం న్యాయవంతులు దేవుడు, న్యాయము తీర్చేవైన మరి దేవుడే, న్యాయవంతులు దేవుడు అంటే న్యాయవంతుడైన దేవుడు. మన న్యాయం కావాలి. న్యాయం కావాలంటే ఏం చేయాలండి? దేవుడి దగ్గర ఉండి మనం ఆయన విమోచనకర్తగా, సమాధానకర్తగా ఉండాలి. ప్రియమిత్రులారా, ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆయన క్రియలు మనం నడవాలి. ఏం క్రియలు అంటే క్రియలు నడిపించే న్యాయమును మనకు కావాలి. మరి ఇక్కడ నూట కీర్తన నూట పదకొండులోను ఏడవ వచనంలో ఉంచండి. ఆయన చేతి కార్యము సత్యమైనది, న్యాయమైనవి, ఆయన శాసనమన్నిటికు నమ్మకమైనది. ఆయన చేసి కార్యములు నమ్మకమై ఉండాలి. అంటే మనము సత్యమైన ఏమండి న్యాయము తీర్చే దేవుడు, సత్యాన్ని నడిగి నెరిగినవాడు, న్యాయము తీర్చే నెరుగునవాడు. మరి ఆయన గొప్ప కార్యం చేసే న్యాయము నడిపించేవాడు. ఆయన శాశ్వతముగా స్థాపించబడింది. నీకు న్యాయము కావాలంటే శాశ్వతముగా అంటే శాశ్వతము ప్రేమతో ఆయన నడిపిస్తున్నాడు. నీ చేయి పట్టుకుని ఆయన నడకలను రహదారిలోను గాని ఆయన ఇంటిలో ఉన్న గృహములను తలుపు నెట్టకని నీవు హృదయములు ఉన్న చోటు దేవునికి ప్రార్థించు. అప్పుడు ఆయన ప్రజలకు విమోచన కలగజేసినవాడు. ఆయన నిత్యమునకు ఉండి నిర్గమనకు ఉన్నవాడు ఆయనే. ప్రియమిట్లరా, ఆయన సత్యమును యథార్థమును చేయబడను ఉన్నది. సత్యం కావాలి, యథార్థం కావాలి. మనం చేసే ప్రార్థన కానీ మనం చేసే మరి ఆయన విమోచనగా మనం ఉండాలి. అప్పుడే ఆయన మహా క్రియలను మహా భౌతిక కార్యములు నడిపించేవాడు ఆయనే. ప్రియమిట్లరా, అదే విషయంలోను మరి కీర్తనను పదిహేడు రెండులోకి వెళ్తే అక్కడ చూడండి, నీ సన్నిధి నాకు తీర్పు వచ్చిన గాక నీ కనుదృష్టి న్యాయముగా సూచదను. సన్నిధి సన్నిధిలోనూ మనం కనుదృష్టిగా ఉండాలి, న్యాయముగా ఉండాలి, న్యాయము తీర్చబడాలి. అప్పుడే మనకి రాత్రి వేళ నీ సన్నిధి దర్శించి నీ హృదయమును పరిశీలిస్తున్నాడు. మనం ఏ దృష్టిలో ఉన్నాము? కను దృష్టిలోను మన కన్నులు ఎటు చూపిస్తున్నాయి? క్రియలోనా, చెడు క్రియలనా? మనం చెడు చెడు క్రియలను నడుచుకుంటే మీ సన్నిధిలోను నువ్వు నడవలేవు. ఎందుకనగా న్యాయమును ఆయన ఉండడు. న్యాయము తీర్చాలంటే ఏం చేయాలి? సన్నిధులు నాకు వచ్చిన కాక తీర్పును నీ కను దృష్టికి న్యాయముకు సూచదును. మన కను దృష్టిలో ఇప్పుడు సన్నిధులను మన హృదయం పరిశీలించుకోవాలి. మన హృదయం ఎలాగుంది? మన హృదయము చెడ్డగుందా, మార్పు ఉందా, లేకపోతే మన హృదయం మన ఆలోచన ప్రవర్తన బట్టి మన హృదయములు ఉంటది. మన హృదయం మనం అర్థం చేసుకోవాలి. కను దృష్టికి దేవుని కన్ను దృష్టిగా ఉండాలి, దేవుని న్యాయం తీర్చగా ఉండాలి, దేవునికి యథార్థమైన ఆయన లోబడి ఉండాలి. అప్పుడే నీ ప్రేమ సత్యమైనది అని ఆయన కన్ను దృష్టికి నిన్ను చూస్తున్నాడు. ప్రియమిత్రులారా, ఈ విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన వివేకం కలిగిన వెతుకువారు, వెతుకున్నవాడు ఆయనే. కలరేము అంటే మరి మీరు కలుతారు కలరా? కను దృష్టికి వెతుకుతున్నాడు ఆయన, వివేకము కలుగుతున్నాడు. ఎక్క పాపాత్ములు ఏంటని వెతుకుతున్నాడు. మనం కలవాలి, దేవునికి కను దృష్టికి ఉండాలి. ఆయన అప్పుడే మన అన్నికి ఆకాశమునకు చూస్తున్నాడు. నరుల్ని చూసి ఆయన హెచ్చించి చేయాలనే, ప్రతి పాపాత్ములను క్షమించి ఆయన పరలోక సాక్షిగా నిలబెట్టుకోవాలనే ఈ కను దృష్టి. పరిమిట్లరా, నిన్ను నన్ను ఎంత కన్ను దృష్టిగా అంటే సాక్షాత్తంగా ఆయన మన కొరకు ప్రాణ త్యాగం చేసేవాడు. గొప్ప దేవుడు, మంచి దేవుడు. నిన్ను నన్ను ఏకరీతిగా కన్ను దృష్టిగా ఉండాలని మరి సత్యమైన న్యాయవంతుడైన తీర్పు తీర్చడానికే ఆయన లోకరక్షకుడు. మరి ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మా కను దృష్టికి న్యాయముకు పీఠముగా నడిపించే తండ్రి, నాయన న్యాయవంతులమైన నువ్వే తండ్రి. గొప్ప కార్యమిద దయచిన ఈ ఆశీస్సులైన దేవుడు అయా రక్షణ దయచిన ప్రభా, ప్రతి ఒక్కరిగా కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, అనేక బిడ్డల కొరకు అయా రక్షణ దయచిన ప్రభా, రాకపోకలను ప్రేమించు కాపుదల భద్రత, కుటుంబాల ఆరోగ్య విషయాల ప్రభా సాక్ష్యం నిలబెట్టుకుని ఈ ఆశీస్సుల దేవుడు నడిపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.